ఇప్పుడు ఒక నీతి కథ తెలుసుకుందాము. గాడిద కుక్క. ఒక ఊరిలో రామయ్య అనే కుమ్మరివాడు ఉండేవాడు. అతడు గాడిద కుక్కలను పెంచుకుంటున్నాడు. అతడు ప్రతిరోజు ఆ కుమ్మరి గాడిద మీద కుండలు వేసి బజార్కు వెళ్ళి తీసుకువెళ్ళి అమ్ముతుండేవాడు. ఆయన వృత్తి వ్యాపారం కొరకు గాడిదను ఉపయోగించుకుంటూ ఉండేవాడు. ఆయన వృత్తి వ్యాపారం అంతా గాడిదతోనే జరుగుతూ ఉండేది. కుమ్మరి తన పట్ల దయలేకుండా ఉంటున్నాడని గాడిద ఎంతో బాధపడేది. తన తోటి కుక్క మాత్రము ఖాళీగా ఉంటుంటే దానికి పాలు మాంసం పెట్టి పోషిస్తూ తనకు మాత్రము కుళ్ళి మిగిలిపోయిన ఆహారాన్ని పెట్టి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నాడని గాడిద ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. నేను చేసిన ద్రోహం ఏమిటి గాడిద, నేను కుమ్మరికి ఎంతో సహాయపడుతున్నాను కదా, నన్ను ఈలాగా చూస్తున్నాడు, కుక్కను అంత ప్రేమతో చూస్తున్నాడని ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. బహుశా నేను ఏమైనా పొరపాటు చేస్తున్నానేమో అని బహుశా ఇంటికి రాగానే కుక్క తోక ఊపుతూ వెళ్ళటం వల్లే అలా చేస్తున్నాడేమో అనుకొని తను కూడా కో కుక్కలాగా అలా చేద్దామని అనుకుంటుంది. సాయంత్రం యజమాని ఇంటికి రాగానే గాడిద తోక ఆడిస్తూ వెళ్ళి యజమాని ముఖాన్ని నాకుతుంది. దీంతో తనను ఎదిరించి పోట్లాడడానికి వస్తుందనుకొని కమ్మరి కర్రతో గాడిదను చితకబాదుతాడు. ఇలా చేయడం వల్ల గాడిద నిరాశ చెందుతుంది. దీని యొక్క నీతి ఏమిటంటే ఎవరి ప్రవర్తన వాళ్ళలాగే ఉండాలి కానీ ఒకరిని చూసి ఒకరు అనుకరించకూడదు అని నీతి. ఇంకొక కథ, కాకి ఎద్దు. ఒక గ్రామంలో కాకి ఎద్దు మంచి స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు ఎద్దు దగ్గరకు వచ్చి, నువ్వు ఇంత తెలివిలేని దానివని అనుకోలేదు. తెల్లవారుజామున నుంచి చీకటి పడేంత వరకు కష్టపడుతున్నావు. నిన్ను తన పొలం పనులకు కొరకు రైతు వాడుకుంటున్నాడు. నిన్ను ఇంతలా కష్టపెడుతున్న ఆ రైతు నాలుగు గడ్డి పరకలు కుడితివ్వగానే మురిసిపోతున్నావు. నన్ను చూడు, ఏమీ కష్టపడను, ఏది దొరికితే దానిని నా ముక్కుతో అందుకుపోతా అంటూ ఎద్దుకి మాయమాటలు చెప్పింది కాకి. కాకి మాటలకు ఎద్దు, నేనేమీ విచారంగా లేను, నా కష్టం ద్వారా రైతు కుటుంబం బాగుపడుతుంది. రైతుకు పనిచేయడం వలన ఎంతో మన్ ఎంతోమంది ఆకలిని తీరుస్తున్నాననే సంతోషం ఉంది అంటుంది ఎద్దు కాకితో. కాబట్టి నీ నీల నీ సలహాను పాటించలేకపోతున్నందుకు నన్ను క్షమించు అని చెప్పుతుంది. ఆ మాటలతో కాకి కళ్ళు తేరుకున్నాయి. తన ప్రవర్తనను మార్చుకోవాలని నిర్ణయించుకుంది. ఇతరుల దగ్గర నుండి అన్యాయంగా తెచ్చుకునే తిండి కన్నా కష్టపడి సంపాదించిన ఆహారమే మిన్నా అని ఎద్దు కాకికి తెలియజేస్తుంది. ఇది నీతి.